వందనాలండి. ఈరోజు January 15 అబ్రహాం విశ్వాసం గురించి మాట్లాడుకుందాం. హెబ్రీ పత్రిక 11:9లో విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. విశ్వాసులకు తండ్రి అని పేరు పొందిన అబ్రహాం యొక్క విశ్వాసము దేవునికి నచ్చింది. దేవుడు పిలిచినప్పుడు ఏ ప్రశ్నలు అడగలేదు. అబ్రహాం పిలుపు ప్రత్యేకించే పిలుపు. షేము సంతానంలో ఎంతోమంది ఉండగా అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని పిలుపు అందుకున్న అబ్రహాముకు సరైన నిర్ణయం తీసుకోవడం చాలా కష్టమైంది. ఎందుకంటే తన వారినందరినీ విడిచిపెట్టుకోవాల్సి వస్తుంది. అయితే దేవుడు బలవంత పెట్టలేదు. నిర్ణయాన్ని అతనికే వదిలాడు. ఇప్పటికే భద్రంగా ఉన్న పరిస్థితి నుండి దేవుని నడిపింపు ప్రకారం ఎక్కడికి వెళ్తున్నామో తెలియకుండా ప్రయాణం చేయుట, తానే నడిపించి ఆశీర్వదిస్తానని దేవుడు చేసిన వాగ్దానం ఒకటే తనకు కనపడతా ఉంది. తన పితరుల నుండి వినిన దాన్ని బట్టి విశ్వాసం పెంచుకున్న దేవునిపై ఆధారపడి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పౌలు చెప్పినట్టు దేవుని గురించి వినుట వల్ల విశ్వాసం పెరుగుతుంది. అందుకే మోషే తమ పిల్లలకు దేవుని గురించిన విషయాలు, అనుభవాలు చెప్తూ ఉండాలని ప్రజలకు చెప్పాడు. అబ్రహాం తీసుకున్న నిర్ణయం ద్వారా దేవుడు తన ప్రణాళిక నెరవేర్చుటకై ఇజ్రాయెల్ జనాంగాన్ని వాగ్దాన దేశంలో స్థిరపరిచి వారిని తన ప్రజలుగా చేసుకుని వారి ద్వారా ఈ లోకానికి వచ్చేట్టుగా ఏర్పాట్లు మొదలుపెట్టాడు. యేసుప్రభు ఈ లోకంలోకి రావడం ద్వారా వాగ్దానం నెరవేరింది. అబ్రహాం సంతానం ద్వారా లోకం ఆశీర్వదించబడింది. అబ్రహాం అందుకున్న ఈ పరలోక పిలుపు మనకిచ్చిన సువార్త పిలుపును పోలి ఉండేట్టుగా దేవుడు రూపొందించాడు. అబ్రహాము విశ్వాసము దేవుని పిలుపుకు స్పందించుట అనేది హృదయపూర్వకమైన విశ్వాసంతో మనం సువార్త ప్రకటించే విధానంగా ఉంది. అబ్రహాం విశ్వాసము తగ్గింపుతో కూడిన విధేయతతో కూడి ఉంది. అందుకే తాను తన మంద సేవకులు, భార్యతో సహా ముసలితనంలో ఉన్న తండ్రితో కూడా బయలుదేరాడు. దేవుడు వాగ్దానంతో పాటు షరతులుంటాయి. ఇది మనం బైబిల్లో ఎక్కడైనా చూడొచ్చు. అబ్రహాం విధేయత చూపితేనే ఆశీర్వదించబడతాడు. మనకు కూడా అదే వర్తిస్తుంది. ఈ లోకం నుండి మనలను మనం ప్రత్యేకపరచుకొని విశ్వాసము, పవిత్రత, ప్రేమతో కూడిన జీవితం జీవిస్తే మనకు రక్షణ, నిత్య జీవం వస్తుంది. అబ్రహాం విశ్వాసం వెనకాడక వెంటనే జరిగేట్లు చేసింది. దేవుని పిలుపు వినగానే అతను ఒక్క క్షణం కూడా వెనకాడక ఆచరించాడు. మనం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే సువార్త అందని వారికి సువార్త అందించాలి. అబ్రహాం విశ్వాసము చాలా ఓర్పు, దీర్ఘశాంతంతో కూడి ఉంది. హారాన్లో తండ్రి ముసలితనము వల్ల తన ప్రయాణం ఆగిపోయినా తన గమ్యం నుండి మార్గం తప్పలేదు. చివరి వరకు దీర్ఘశాంతంతో కష్టపడ్డాడు. అంతేకాక తన తదనంతరము తన సంతానాన్ని కూడా గమ్యం వైపు నడిచేట్లు చేశాడు. మనం కూడా మన బిడ్డలను, ఇతరులను దేవుని రాజ్యంలోకి తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలి.
ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, అబ్రహాం లాంటి విశ్వాసము, అబ్రహాం లాంటి విధేయత మేము కూడా చూపించగలిగేటట్టు చూడమని, అబ్రహాం పిలుపుని ఏ విధంగా తను అర్థం చేసుకున్నాడో అదేవిధంగా మా సువార్త పిలుపుని కూడా అర్థం చేసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.